గ్రామంలో దాదాపు పొదుపు సంఘాలు ఇరవై నాలుగు సంఘాలు ఉన్నాయి.
ఇరవై నాలుగు సం- ఉమ్.
ఇరవై నాలుగు సంఘాల బియ్యం ప్రతి సంఘానికి రెండు కిలోలు తీసుకొస్తారు.
ఆ.
ఉంటే అనాథ పిల్లలకి ఇవ్వడమా, అలాంటి కార్యక్రమం చేస్తాం.
ఓహో. ఉమ్.
ఎవరు మా అమ్మ ఒక్కతి పోయినా కూడా ఇంతమంది అమ్మలు ఉన్నారు, మాకు ఇంతమంది ప్రేమను పంచిండ్రని వాళ్ళు అంటారు.
ఉమ్.
వాళ్ళు ఏడుస్తారు, మేము ఏడుస్తాం. గ్రామ అభివృద్ధిలో కూడా ప్రతి మహిళ భాగస్వామి అవుతుంది. చనిపోయినా కూడా ఏ కులం కులం అన్నది ఉద్దేశం ఉండదు.
ఆ.
ప్రతి కుటుంబం నుంచి అటెండ్ అవుతాం.
ఆ. ఇప్పుడు భార్యాభర్తల పంచాయతీ అవుతుంది అనుకో, వాళ్ళను పోలీస్ స్టేషన్ వరకు పోకుండా లేకపోతే ఏ పెద్ద మనుషులు అట్లా కాకుండా మీరే పరిష్కరిస్తారా అమ్మ? అమ్మ నమస్కారం అమ్మ.
నా పేరు గూడ సరోజన.
ఆ.
మేము గ్రామంలో మా గ్రామంలో దాదాపు పొదుపు సంఘాలు ఇరవై నాలుగు సంఘాలు ఉన్నాయి.
ఇరవై నాలుగు సంఘాలు. ఓకే.
ఇరవై నాలుగు సంఘాలకు అభ్యుదయ గ్రామైక్య సంఘం, మహిళలే మహిళలే అభ్యుదయ గ్రామైక్య సంఘం.
మహిళలు అయినా ఇరవై నాలుగు సంఘాలు? ఓకే. ఉమ్.
ఈ చిన్న సంఘాల పనితీరు ఫస్ట్ తారీఖు నుంచి పదో తారీఖు దాకా సంఘాల మీటింగులు నడుస్తాయి.
ఆ. ఉమ్. ఓకే.
అది ఏ టైం అంటే రాత్రి ఎనిమిది గంటల తర్వాతనే సమావేశం పెట్టుకోవడం జరుగుతుంది.
ఓకే. ఆ.
మీ చిన్న సంఘాల పనితీరు మాట్లాడుకోవడం జరుగుతుంది. ఏ సంఘానికి ఆ సంఘం గ్రూపులు లెక్క కూర్చొని మాట్లాడుకోవడం జరుగుతుంది.
ఓకే.
రోజుకు రెండు సంఘాలు పదో తారీఖు వరకు క్లోజ్ అయిపోతాయి.
ఆహా. ఓకే.
పన్నెండో తారీఖు అభ్యుదయ గ్రామైక్య సంఘం.
ఆ.
గ్రామైక్య సంఘానికి ఇరవై నాలుగు సంఘాల లీడర్లు ఆ గ్రామ సంఘానికి వస్తారు.
ఉమ్. ఉమ్.
ఆ గ్రామ సంఘంలో ప్రతి గ్రా ప్రతి సంఘం నుంచి ఒక గుప్పడి బియ్యం కార్యక్రమం తీస్తారు.
ఉమ్. ఆ.
ఆ గుప్పడి బియ్యం అంటే ఈ నెల నేను డబ్బులు తీసుకోవాలి, ఈ నెల నేను రెండు కిలోల బియ్యం తీసుకెళ్ళాలి, ఆ డబ్బులు ఈ నెల నేను బ్యాంకులో వేసి రావాలి.
ఆ. ఓకే. ఆ.
అట్లా ఒక్కొక్క సభ్యురాలు ఒక నెల బాధ్యతలు తీసుకుంటారు. పొదుపు చేసుకో పొదుపు పొదుపు చేసుకున్న డబ్బులు అప్పు రూపకంగా ఇస్తారు, బ్యాంకులో కట్టే రుణాలు కడతారు.
తీసుకొని ఆ డబ్బులు తీసుకుపోయి బ్యాంకులో. ఉమ్. ఆ.
మిగిలిన బడ్జెట్ కూడా మళ్ళీ బ్యాంకులో వేయడం జరుగుతుంది.
ఆ.
దానికి తోడు ఈ నెల నేను డబ్బులు తీసుకుంటాను కాబట్టి మన గ్రామ మన ఇంట్లో కుటుంబం నుంచి నెలకు రెండు కిలోల బియ్యం తీసుకెళ్ళడం జరుగుతుంది.
ఆ. ఉమ్. ఉమ్. ఈ బియ్యం ఏం చేస్తారు? రెండు కిలోల బియ్యం.
ఈ రెండు కిలోల బియ్యం తీసుకెళ్ళి ఇరవై నాలుగు సంఘాల బియ్యం ప్రతి సంఘానికి రెండు కిలోలు తీసుకొస్తారు ప్రతి నెల పన్నెండో తారీఖు.
ఉమ్. ఆ. ఆ.
ఆ గ్రామ సంఘం కాడ అవన్నీ ఒక జమ చేస్తాము.
ఆ.
చేసిన తర్వాత ఒక ఆరు నెలలక ఏడు నెలలక సంవత్సరానిక అవి అమ్మడమా లేకుంటే అనాథ పిల్లలకి ఇవ్వడమా అలాంటి కార్యక్రమం చేస్తాం.
ఆ. ఆ. ఓహో. ఉమ్.
ఎవరు చూడని ముసలోళ్ళు ఉంటారు.
ఆ.
మా బాల వికాస సంస్థ ఇక్కడ మాకు ఒక ఏరియా, ఆ ఏరియా ఆ బాల వికాస సంస్థకి ఇక్కడ ఏరియా కాబట్టి ఆ ఏరియాకు దాదాపు ఇరవై మూడు ఇరవై నాలుగు ఊళ్ళ మహిళలు ఉన్నారు.
ఆ. ఉమ్. ఆ.
ఇరవై ఊళ్ళ మహిళల పిల్లలు దాదాపు ఎవ్వరు లేని పిల్లలు వాళ్ళంటే అమ్మ నాన్న లేని పిల్లల్ని మేము ప్రతి సంవత్సరము జనవరిలో ఆ పిల్లలకి ఇక్కడ పుట్టినరోజు చేస్తాము.
ఉమ్. అనాథ. ఉమ్. ఉమ్. ఆహా.
పుట్టినరోజు చేస్తాం, ఈడికి తీసుకొస్తాం, ఈడికి వస్తారు వాళ్ళు.
అంటే వాళ్ళని ఈడికి తీసుకొస్తారా? ఆ, ఓకే.
వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పుట్టిన పుట్టినరోజు చేస్తాం.
ఎప్పుడు?
దాంట్లో కూడా సంవత్సరానికి ఒకసారి జనవరిలో చేస్తాం.
సంవత్సరానికి ఒకసారి
ఇప్పుడు ఈ వచ్చే నెలలో జనవరిలో ఉన్నది.
జనవరిలో.
అలాంటి కార్యక్రమం కూడా మా మహిళలందరూ చేస్తారు. దాదాపు రెండు వేల మంది మహిళలు హాజరవుతారు.
ఆ. ఉమ్.
వాళ్ళకు భోజనాలు చేయడము, వాళ్ళకు డ్రెస్సులు తేవడము, పండ్లు తేవడము, వాళ్ళ కష్ట సుఖాలు పంచుకోవడము, తల్లి ప్రేమను ఇవ్వడము, అలాంటి కార్యక్రమం ఈ పిల్లలు చేస్తాము.
ఉమ్. ఓకే. ఆ. ఓ సంతోషం. ఆ.
పిల్లలు చాలా సంతోషపడతారు.
ఆ.
మా కష్టం మీరు పంచుకున్నారంటారు, మేము మంచిగా చదువుకుంటామంటారు, మాకు మంచి నాలెడ్జ్ ఇస్తుంది అని చెప్పి వాళ్ళు కూడా మాకు, మా అమ్మ ఒక్కతి పోయినా కూడా ఇంతమంది అమ్మలు ఉన్నారు, మాకు ఇంతమంది ప్రేమను పంచిండ్రని వాళ్ళు అంటారు.
ఆ, అమ్మ. ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళు ఏడుస్తారు, మేము ఏడుస్తాం.
అమ్మో.
చాలా సంతోషం అనిపిస్తుంది.
అవును.
అలాంటి కార్యక్రమం చేస్తాము.
ఉమ్.
అదేవిధంగా బాల వికాసాల ఎవరు చూడని ముసలోళ్ళు ఉంటారు, బిడ్డ కొడుకులు లేని వాళ్ళు ముసలోళ్ళు కూడా మా బాల వికాసాల దత్తత తీసుకున్నారు.
ఆ. ఉమ్.
వాళ్ళు కూడా నలభై మంది ఉన్నారు ఈ ఏరియాలో. ఈ చుట్టుపక్కల గ్రామాలు ఇరవై నాలుగు గ్రామాలకు ఈ గంగదేవిపల్లి వాళ్ళకు సెంటర్, హెడ్.
ఆ, పక్కలో ఉన్నది. ఉమ్. హెడ్ హెడ్ అన్న. ఆ.
ఏ మీటింగ్ అయినా ఇక్కడనే జరుగుతుంది అన్నట్టు.
ఓకే.
ఆ నలభై మంది ముసలోళ్ళని కూడా ఆరు నెలలకు ఒకసారి మా గ్రామానికి తీసుకొచ్చి వాళ్ళ వాళ్ళకు పప్పులు ఇవ్వడం జరుగుతుంది, నూనె ప్యాకెట్లు ఇవ్వడం జరుగుతుంది, వాళ్ళకు బట్టలు పెట్టడం జరుగుతుంది.
ఆ. ఆ.
ప్రతి మహిళ కూడా నా నా శక్తి వరకు నేను ఇరవై కిలోలు ఇస్తానా, యాభై కిలోలు ఇస్తాను.
ఉమ్.
ఎవరి శక్తి వరకు వాళ్ళకు ఇరవై ఐదు కిలోలు ఇస్తారు, యాభై కిలోలు ఇస్తారు, పదిహేను కిలోలు ఇస్తారు, పది కిలోలు ఇస్తారు.
ఉమ్. ఉమ్.
అలాంటి బియ్యాన్ని అన్ని ఒక దిక్క జమ చేసి ఆ బియ్యం మనిషికి ఇరవై ఐదు కిలో డివైడ్ చేస్తారు నలభై మందికి.
ఉమ్. ఆ. ఉమ్.
అట్లా ఇవ్వడం వల్ల వాళ్ళకి ఆ రోజు చికెన్ తెచ్చి వంట చేసి వాళ్ళని తృప్తిపరిచి భోజనం పెట్టి వాళ్ళకి అవన్నీ ఇచ్చి పంపించడం జరుగుతుంది.
ఉమ్. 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 సంవత్సరానికి రెండు సార్లు చేస్తారు అట్లా.
సంవత్సరానికి రెండు సార్లు కదండి.
అనాథ పిల్లలు ఒకటి ప్లస్ వృద్ధులు.
అనాథ పిల్లలు ఒకటి, ముస వృద్ధులు ఒకటి, అలాంటి వాళ్ళకు అలాంటి సాయం చేయడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
అదేవిధంగా గ్రామ అభివృద్ధి, గ్రామ అభివృద్ధిలో కూడా ప్రతి మహిళ భాగస్వామి అవుతాం.
ఆ. ఓకే అమ్మా.
ప్రతి మహిళ కూడా భాగస్వామి అవుతాం.
ఉమ్.
గ్రామైక సంఘం కూడా గ్రామంలో ఉన్న అభివృద్ధి కోసం మాట్లాడుకుంటాం, చిన్న సంఘాల పనితీరు మాట్లాడుకుంటాం, గ్రామ సంఘం పనితీరు కూడా మాట్లాడుకోవడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
లోన్లు అందరు కరెక్ట్గా తీసుకున్నారా, అందరు కడుతున్నారా, బ్యాంకుకి వెళ్తున్నాయా, బ్యాంకులు అందరికీ వడ్డీ లేని రుణం వస్తుందా, అప్పు తీసుకున్న సభ్యురాలు ఏది ఏ విధానంగా వాడుకుంటుంది, వాళ్ళు ఏమన్నా లాభ పొందుతున్నారా, అవి కూడా అట్లాంటి గ్రామ సంఘంలో మాట్లాడుకోవడం జరుగుతుంది.
ఆ. ఉమ్. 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 ఆ. ఉమ్. ఉమ్.
ఎవరి ఇంట్లోనన్నా ఆపదలు వస్తాయి, చనిపోవడము, ఆపదలు వచ్చిన వాళ్ళకు కూడా అందరం వెళ్ళి వాళ్ళకి సహకరించడం జరుగుతుంది సహకరించడం జరుగుతుంది తోడ్పాటుకుంటాము, వాళ్ళ పనులు అయిపోయేదాకా పూర్తిగా చేసుకుంటాము.
ఉమ్. ఎవరింట్లో చనిపోవడం, పెళ్ళిలో ఫంక్షన్. ఉమ్. మంచిది తల్లి. ఉమ్. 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 ఉమ్.
ఇక్కడ ఎవరు చనిపోయినా కూడా ఏ కులం కులం అన్నది ఉద్దేశం ఉండదు, ప్రతి కుటుంబం నుంచి అటెండ్ అవుతాం.
ఆ. ఆ.
ఓకే. ఇంకోటి, ఇప్పుడు స్త్రీలకు ఒక్కొక్క ఒక్కొక్కటి ఒక్కొక్క కమిటీ ఉన్నది కదా. ఇప్పుడు సపోజ్ భార్యాభర్తల పంచాయతీ అవుతుంది అనుకో, వాళ్ళను పోలీస్ స్టేషన్ వరకు పోకుండా లేకపోతే ఏ పెద్ద మనుషులు అట్లా కాకుండా మీరే పరిష్కరిస్తారా అమ్మా?
దానికి కమిటీ ఉంది, కమిటీ ఉంది.
కమిటీ ఉందా? ఉమ్, ఉమ్,
అందరము మహిళలమే. ఆ మహిళలకు ఒక ఇరవై మంది మహిళలు, ఇరవై మంది మహిళలకు ఒక అధ్యక్షురాలు పెట్టుకున్నాం.
ఉమ్,
ఎవరన్నా సమక్ష భార్యాభర్తలే కానీ అత్తగోడన్లే కానీ అట్లాంటి సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళు ఆ కమిటీకి ఫిర్యాదు అవుతారు.
ఆ, ఉమ్, ఉమ్,
ఆ కమిటీకి ఫిర్యాదు అయితే డిపాజిట్కి ఇది ఏమి పెట్టడము అయితే ఉండదు.
ఆ, మంచి ఉమ్, ఉమ్,
వాళ్ళు వచ్చి ఫిర్యాదు అవుతారు. ఈ మహిళలందరినీ పిలుస్తారు ఒక చోటకు, అధ్యక్షురాల దగ్గరికి పిలుస్తారు.
ఉమ్, ఆ,
పిలిచినాక మీ మీ సమస్య చెప్పుకోమంటే చెప్పుకుంటారు.
ఆ,
చెప్పుకున్న తర్వాత అత్తది తప్పు ఉంటే అత్తది అంటాం, కోడలిది తప్పు ఉంటే కోడలిది అంటాం, కొడుకుది తప్పు ఉంటే కొడుకుని అంటాం.
ఆ, ఆ,
మొత్తం మీద వాళ్ళు కలిసి ఉండి చేసుకునే వ్యవహారంగా వాళ్ళని కలపడం జరుగుతుంది.
ఆ. జరుగుతుంది. ఓకే, మంచిది. ఈ ఈ రోజులల్లో ఇట్లాంటి సంఘాలు ఉండాలి. ఎందుకంటే చిన్న చిన్న వాటికి గొడవలు పడి పోలీస్ స్టేషన్ వరకు పోవడం, లేకపోతే పెద్ద మనుషులకు డిపాజిట్ పెట్టి పెద్ద మనుషులకు లాభం పడేటట్టు చేస్తూ ఉంటారు. ఇంకా ఏమన్నా మంచి నూతనమైన ఆలోచనలు ఉన్నాయమ్మా ఈ గ్రామంలో? ఇప్పుడు ఇంకొకటి నేను కూడా విన్నా, ఈ గ్రామంలోనే స్త్రీలను కావచ్చు ఏ వేరే పక్క ఊరికి ఇచ్చినప్పుడు వాళ్ళ ఊర్లో వాళ్ళకు టాయిలెట్స్ ఉన్నాయా లేదా అని బాగా అవి అడుగుతూ ఉంటారట కదా, నిజమేనమ్మా?
అవును, నిజమే.
ఆ, ఉమ్,
ఫస్ట్ నేను మేము మా ఊరు నుంచి వేరే ఊరికి పోయి మా పిల్లని ఇయ్యడం మేము చూడబోయినప్పుడు ఫస్ట్ లాట్రూమ్నే చూస్తాం.
ఉమ్, ఆ, బాత్రూమ్ ఉన్నదా లేదండి?
బాత్రూమ్ ఉన్నదా లేదా అని చూసిన తర్వాత ఉన్నది, ఈ సౌకర్యం ఉన్నప్పుడే మంచి ఆలోచన మీద ఉన్నారు, మంచి క్రమంగా ఉంటారు, మంచి కుటుంబము, మంచి ఫ్యామిలీ అన్న ఉద్దేశంగానే వాళ్ళు చేసుకోవడం జరుగుతుంది, మేము ఇవ్వడం జరుగుతుంది.
ఆ, ఉమ్, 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 మంచిది.
మా పిల్లలు బయటికి పోయినా, అటు నుంచి వచ్చిన పిల్లలు ఇటు వచ్చినా, మా చుట్టాల కాడికి పోయినా కూడా ఫస్ట్ మెయిన్ మీకు టాయిలెట్ ఉండాలని కూడా చెప్పడం జరిగింది.
ఉమ్, ఉమ్,
చాలా మంది కూడా చుట్టాలు కూడా కట్టుకున్నారు.
ఉమ్. ఇప్పుడు ఈ గ్రామాన్ని మార్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా పూర్తిగా?
కూసం రాజమౌళి.
రాజమౌళి గారేనా? పెద్ద మనిషి, నిజంగా వేసుకున్న బట్టలే కాదు, ఆయన మనసు కూడా చాలా తెలిపే. ఆ, ఆయనతో కూడా ఇప్పుడు మాట్లాడతా నేను.
ఓకే
ప్రతి ఏ ఒక ఏ ఇంటి తల్లిని ప పలకరించినా సరే రాజమౌళి గారి పేరే చెప్తా ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడాలి. ఆయన ఊరు ఊరును మొత్తం చేంజ్ చేసిండు, దేశంలో పేరు పోయేటట్టు చేసిండంటే ఈ ఊరు. ఉమ్, ఆయనతో కూడా మనం మాట్లాడదాం వెళ్ళి. సరే అమ్మా, మంచిదమ్మా.
okay sir, thank.
ఇప్పటిదాకా మీరు చూసారు కదా, గంగాదేవిపల్లి గ్రామంలోని స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు ఇరవై నాలుగు కమిటీలు వేసుకొని వాళ్ళ గ్రామంలోని వారు చేసే కార్యక్రమాలు. సో ఇట్లాంటి మంచి కార్యక్రమాలు మీ అందరికి తెలియజేయాలనుకుని ఈ వీడియో షేర్ చేయడం జరిగింది. ఇప్పుడు ఎంతో కష్టపడి గంగాదేవిపల్లి గురించి మంచి వీడియోలు చేశాను మూడు, ఎవరు చూడలేదని ఒక బాధ ఉన్నది. అప్పుడు ఏమైందంటే నేను ఒక షార్ట్ వీడియోలో చిన్న ఒకటి క్లిప్ కట్ చేసి మొన్న రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పోస్ట్ చేయడం జరిగింది. చేస్తే అది ఏంటంటే విపరీతంగా వైరల్ అయిపోయింది. చాలా గ్రామాలలో వాళ్ళ వాట్సాప్ గ్రూప్లలో పెట్టుకున్నారు. అది మా ఫ్రెండ్ షేర్ చేసిండు అన్నట్టు. ఆ తర్వాత రెండు మూడు రోజులకు ఇంకా ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్, ఇంకొక అన్న వాళ్ళు కూడా షేర్ చేసి, తమ్ముడు ఇది నీ వీడియోనేనా అడిగిళ్ళు. అంటే అవునన్నా అని చెప్పిన. సో ఇంత మంచిగా ఆదరిస్తారనే ఆలోచనతో ఏమైందంటే నేను ఇక ఈ చిన్న వీడియోనైనా సరే దాంట్లో కట్ చేసి, ఆ వీడియో లెంత్ ఎక్కువ ఉంది కదా అని కట్ చేసి దీన్ని సపరేట్ వీడియో చేయడం జరిగింది. మిగిలిన మూడు వీడియోలు ఏంటంటే మన పల్లెలు అని ఒక మన ప్లేలిస్ట్ ఉంటుంది, దాంట్లో మీ రిమైనింగ్ వీడియోలు చూడండి. ఈ వీడియోని ప్రతి ఒక్కరు షేర్ చేయాలని నేను కోరుకుంటున్నా. నేను ఏవేవో వీడియోలు చేస్తాను కాబట్టి కొన్ని కొన్ని వీడియోలు చేస్తే అది నాకు కొంచెం సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. సో మరొక మంచి వీడియోతో కలుసుకుంటా. బాయ్.